కర్ణార్జునుల అంతిమ యుద్ధం కురుక్షేత్రం 17వ రోజు. Mahabharatamlo ఎంతోమంది యోధులున్నారు. కొంతమంది రాజ్యాల కోసం, ఇంకొందరు అధికారం కోసం యుద్ధాలు చేశారు. అయితే ఈ యుద్ధంలో ఒకరు అతని భార్యకి నిండు సభలో జరిగిన అవమానం కోసం, అన్న ధర్మరాజుకి రాజ్యాన్ని అప్పచెప్పాలనే ఆకాంక్ష కోసం యుద్ధానికి దిగితే, ఇంకొకరు మిత్రుడికిచ్చిన మాట కోసం, మిత్రుడి రాజ్య శ్రేయస్సు కోసం యుద్ధానికి దిగుతాడు. కురుక్షేత్ర యుద్ధంలో 17వ రోజు. ఈ రోజు కోసమే ఎంతో మంది ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే ఈ రోజే ఈ సృష్టిలో సర్వశ్రేష్ఠ ధనుర్ధారి ఎవరు అనేది తెలిసేది. అందుకే అందరూ ఎంతో ఆతృతగా ఎదురు చూస్తుంటారు. అయితే ఈ యుద్ధంలో పాల్గొనే ఇద్దరు యోధులలో మొదటివాడు అర్జునుడు. ఈ అర్జునుడు అన్ని విద్యలు ఎంతో అద్భుతంగా తెలిసిన వీరుడు. ఎందుకంటే అతను రాజకుటుంబానికి చెందిన వీరుడు కాబట్టి. అతను ధనుర్విద్యను నేర్చుకోవడం అంత కష్టమైన పనేమీ కాదు. అతను విలువిద్యలో గొప్పవాడు కావాలని ద్రోణాచార్యుడి చేత అతనికి విద్య నేర్పిస్తారు. అలాగే ఈ యుద్ధంలో అర్జునుడికి గైడెన్స్ ఇవ్వడానికి పక్కన రథసారథిగా సాక్షాత్తు శ్రీకృష్ణుడే ఉంటాడు. అలాగే ఈ యుద్ధంలో పాల్గొనే రెండవ యోధుడు karna. karna గురించి చెప్పాలి అంటే karna జీవితం అంతా బాధలమయం. అతనికి చెందినది ఏదైనా అతని కష్టార్జితమే. అతనికి లభించిన అంగరాజ్యం కూడా అలా వచ్చింది. అతడు కేవలం విలువిద్య నేర్చుకోవడం కోసం భగవాన్ పరశురాముడి నుంచి సరైన సమయంలో అతను నేర్చుకున్న విద్య మర్చిపోయే శాపాన్ని పొందాల్సి వచ్చింది. మరి ఇంత వ్యత్యాసం ఉన్న కర్ణార్జునుల మధ్య కురుక్షేత్రంలో 17వ రోజు జరిగిన రసవత్తరమైన పోరు గురించి తెలుసుకోవడానికి ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కడం మర్చిపోకండి. karna కి మరియు అర్జునుడికి మధ్య జరిగిన అంతిమ యుద్ధాన్ని ధర్మయుద్ధంగా కూడా పిలుస్తారు. ఎందుకంటే సత్యం కోసం, న్యాయం కోసం, ధర్మం కోసం జరిగిన భయంకరమైన యుద్ధం. ఈ యుద్ధం గురించి karna పర్వం ప్రకారం వివరిస్తాను. సమర శంఖాల ధ్వనుల మధ్య karna మరియు అర్జునుడి రథాలు ఒకదానికి ఒకటి ఎదురుపడ్డాయి. ఈ క్షణం కోసమే యావత్ కురుక్షేత్ర వీరులు ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే సగం మంది వీరిద్దరి మధ్య జరిగే పోరు చూడ్డానికే యుద్ధంలో పాల్గొన్నారు. karna అర్జునుడు ఎదురుపడితే ఖచ్చితంగా ఇద్దరిలో ఒక్కరే మిగులుతారు. అంటే ఎవరు మిగిలితే వారి వైపు సైన్యం గెలిచినట్టు. కాబట్టి వీళ్ళిద్దరి మధ్య జరిగే పోరాటం అత్యంత ముఖ్యమైన ఘట్టం. అయితే వీళ్ళిద్దరూ ఎదురుపడగానే దగ్గరలో ఉన్న సైన్యం, సేనలు దూరంగా వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే అక్కడ ఉన్న అందరికీ తెలుసు, ఇప్పుడు వీళ్ళిద్దరూ వేసే అస్త్రాల దాటికి దగ్గరలో ఎవరున్నా చస్తారు. అందుకే అందరూ దూరంగా పారిపోతున్నారు. karna ఖచ్చితంగా తానే ఈ యుద్ధాన్ని గెలుస్తా అని చాలా ధైర్యంగా ఉంటాడు. వెంటనే అతని రథసారథి అయిన శల్యుడితో, శల్య, ఇప్పుడు చూడు నా ప్రతాపం, ఈరోజు నేను వేసే అస్త్రాలతో అర్జునుడిని అంతం చేస్తాను అంటాడు. ఆ మాటకి శల్యుడు వెటకారంగా నవ్వి, ఏంటి నువ్వు అర్జునుడిని అంతం చేస్తావా? కురువంశ వీరుడైన భీష్ముడే అర్జునుని ఏం చేయలేకపోయాడు.
అతనికి సమస్త విద్యలు నేర్పిన ద్రోణాచార్యుడే అతన్ని ఏం చేయలేకపోయాడు. నువ్వు వాళ్ళిద్దరికంటే గొప్పవాడివా? మాట్లాడితే అర్థం ఉండాలి karna. అర్జునుడిని చూడు, కాసేపట్లో నిన్ను చంపగలనన్న ఆత్మవిశ్వాసం మెండుగా కనపడుతుంది. అతని రథసారథి అయిన శ్రీకృష్ణుడు తోడుండగా అతన్ని అంతం చేయగలను అనుకోవడం నీ మూర్ఖత్వం. నువ్వెంత అమాయకుడువో నాకిప్పుడు అర్థమవుతుంది. ఈ రోజు నీ మరణం తప్పదు karna అని శల్యుడన్నాడు. శల్యుడి మాటలు విన్న karna ఆశ్చర్యపోయాడు. నాకు రథసారథిగా ఉంటూ శత్రువును పొగుడుతున్నాడు. పొగిడితే పొగిడాడు, నన్ను ఇంతగా అవమానిస్తున్నాడు. శల్యుడు ఎందుకిలా చేస్తున్నాడని karna కుంగిపోతాడు. అసలు శల్యుడు ఎందుకిలా చేస్తున్నాడంటే, కురుక్షేత్ర యుద్ధం మొదటి రోజు పాండవులు భీష్ముడి ఆశీర్వాదం కోసం వచ్చినప్పుడు ధర్మరాజు శల్యుడి వైపు చూసి, మామా గుర్తుంది కదా అని ఒక సైగ చేశాడు. గుర్తుందలడా అంటూ శల్యుడు సైగ చేశాడు. అదే ఇప్పుడు karna దగ్గర చూపించాడు. కురుక్షేత్ర యుద్ధానికి ముందు దుర్యోధనుడు శల్యుడి చేత మందు తాగించి అతను మత్తులో ఉండగా తమ వైపు యుద్ధం చేయమని మాట తీసుకుంటాడు. కానీ శల్యుడు పాండవుల వైపు యుద్ధం చేయాలనుకుంటాడు. ఇచ్చిన మాట తప్పలేక ధర్మరాజుతో ఇప్పుడు నేను మీ వైపు యుద్ధం చేయలేను, కానీ సరైన సమయం వచ్చినప్పుడు మీరు గెలిచే విధంగా నేను సహాయం చేస్తానని చెప్తాడు. అందుకే karna కి రథసారథిగా ఉంటూ దుర్యోధనుడికి ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూనే karna డి ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీస్తూ ధర్మరాజుకి ఇచ్చిన మాట కూడా నిలబెట్టుకుంటాడు. అయితే శల్యుడు ధర్మయుద్ధం చేస్తున్నాడా లేక అధర్మ యుద్ధం చేస్తున్నాడా అనేది తెలుసుకోవడానికి karna అతన్ని ఒక ప్రశ్న అడుగుతాడు. శల్య, నేను యుద్ధంలో చనిపోతే నువ్వేం చేస్తావని అడుగుతాడు. దానికి శల్యుడు వెంటనే నా విల్లు తీసుకొని పాండవులను అంతం చేస్తానంటాడు. ఆ మాట విన్న karna కి కాస్త ఊరటగా అనిపిస్తుంది. అదే సమయంలో అర్జునుడు కూడా శ్రీకృష్ణుడిని, బావా ఈ రోజు యుద్ధంలో నేను చనిపోతే ఏం చేస్తావని అడుగుతాడు. దానికి శ్రీకృష్ణుడు, నీ ప్రాణానికి ఏమాత్రం హాని జరిగినా మహాప్రళయాన్ని సృష్టించి కౌరవసేనలో ఒక్కరిని కూడా మిగలకుండా అంతం చేస్తానంటాడు. కృష్ణుడి మాటలు విన్న అర్జునుడికి కొండంత ధైర్యం వస్తుంది. వెంటనే అర్జునుడు గాండీవం చేతబట్టి karna డి వైపు ఎక్కుపెట్టాడు. అది చూసిన karna ఏమాత్రం ఆలోచించకుండా విజయధనస్సును చేతపట్టి అర్జునుడి వైపుకి ఎక్కుపెట్టాడు. అప్పుడు కృష్ణుడు అర్జునుడితో ఇలా అంటాడు, అర్జున, karna మామూలు వాడేమీ కాదు. నీ దగ్గర ఉన్న అన్ని అస్త్రాలను నిర్వీర్యం చేయగల అస్త్రాలు karna డి దగ్గర ఉన్నాయి. కానీ karna డి దగ్గర ఉన్న కొన్ని అస్త్రాలను నిర్వీర్యం చేయగల అస్త్రాలు నీ దగ్గర లేవు. ఆ అస్త్రాలు చాలా ప్రమాదకరం. వాటిలో ఒకటి నాగాస్త్రం. అది అత్యంత వేగంగా వస్తుంది. దాన్ని ఎదుర్కోవడం చాలా కష్టం. ఇంకా రెండవది అతని దగ్గర ఉన్న భార్గవాస్త్రం. అది కనుక నీ మీద ప్రయోగిస్తే నీ మరణం తథ్యం. దానికి విరుగుడు అస్త్రం కూడా నీ దగ్గర లేదు. కాబట్టి అప్రమత్తంగా ఉండమని అర్జునుడిని హెచ్చరిస్తాడు. ఇంకా వెంటనే అర్జునుడు అతని చేతిలో ఉన్న విల్లుని ఎక్కుపెట్టి karna డి రథం మీదికి బాణాన్ని వదులుతాడు.
అర్జునుడి బాణం దెబ్బకి karna రథం 10 అడుగుల దూరం వెనక్కి వెళ్తుంది. అప్పుడు karna విజయధనస్సును చేత పట్టుకుని అర్జునుడి రథం మీద బాణాన్ని సంధిస్తాడు. అర్జునుడి రథం కేవలం 2 అడుగుల దూరం వెనక్కి కదులుతుంది. అది చూసిన కృష్ణుడు అద్భుతం karna, అద్భుతం అంటాడు. అది విన్న అర్జునుడు మళ్ళీ ఇంకో బాణాన్ని karna రథం మీదకి సంధిస్తాడు. మళ్ళీ karna రథం 10 అడుగుల దూరం వెనక్కి వెళ్తుంది. వెంటనే karna విల్లెక్కు పెట్టి అర్జునుడి రథాన్ని 2 అడుగుల దూరం వెనక్కి కదిలేలా చేస్తాడు. కృష్ణుడు మళ్ళీ ఆహా అద్భుతం karna, అద్భుతం అని ప్రశంసిస్తాడు. ఈసారి అర్జునుడు కాస్త నిరాశ చెందుతాడు. అయినా కానీ అన్నీ పక్కన పెట్టి మళ్ళీ karna రథం మీద బాణాన్ని సంధిస్తాడు. మళ్ళీ karna రథం 12 అడుగుల దూరం వెళ్తుంది. దీనికి సమాధానంగా karna అర్జునుడి రథం మీద బాణాన్ని సంధిస్తాడు. అప్పుడు అర్జునుడి రథం 2.5 అడుగుల దూరం వెనక్కి వెళ్తుంది. ఇది చూసిన శ్రీకృష్ణుడు ముగ్ధుడవుతాడు. అద్భుతం karna, ఇది మహా అద్భుతం అంటాడు. ఈ మాటలు విన్న అర్జునుడికి ఏం చేయాలో అర్థం కాక గాండీవాన్ని పక్కన పెట్టి, అదేంటి కృష్ణ, నువ్వు చూస్తున్నావు కదా, నేను బాణాన్ని సంధిస్తే అతడి రథం 12 అడుగుల దూరం వెళ్ళింది. అతని బాణానికి మన రథం అతి కష్టంగా కేవలం 2 అడుగులు మాత్రమే కదిలింది. నువ్వేంటి అతన్ని ప్రశంసలతో ముంచెత్తుతున్నావు అంటాడు. అప్పుడు శ్రీకృష్ణుడు నవ్వుతూ, నువ్వేదైతే చూస్తున్నావో అది నిజం కాదు. ఎందుకంటే నీ రథం అగ్నిదేవుడి వరం. ఈ రథాన్ని కాపాడుతున్నది జెండాపై కపిరాజు, నడుపుతున్నది ముల్లోకాల్ని నడిపించే నేను. అయినా 2 అడుగులు వెనక్కి తోశాడు అంటే ఆలోచించు అర్జున, అతడు సామాన్య యోధుడు కాదు. అతని కళ్ళల్లో సూర్యుని తేజస్సు, తన చేతిలో ఓటమి ఎరిగిన విజయధనస్సు ఉండగా అతన్ని ఓడించడం అసాధ్యమంటాడు. అప్పుడు అర్జునుడు అది ఎలా సాధ్యం కాదో నేను కూడా చూస్తాను అంటూ బాణాన్ని ఎక్కు పెడతాడు. karna కి గురిపెట్టి సంధిస్తాడు. ఆ బాణం karna కి గాయం చేస్తుంది. వెంటనే karna అతని దగ్గర ఉన్న నాగాస్త్రం తీసి అర్జునుడిపైకి గురిపెట్టి, శల్య, నేను అర్జునుడిని ఓడించలేనన్నావు కదా, ఇప్పుడు చూడు, నేను ఈ నాగాస్త్రాన్ని ప్రయోగిస్తాను. ఈ అస్త్రంతో అర్జునుడిని అంతం చేస్తానని వదలబోతుండగా శల్యుడు, ఆగు karna, అస్త్రం వ్యర్థమవుతుంది, ఎందుకంటే నువ్వు గురి తప్పుగా పెట్టావు, ఒక్కసారి సరిచూసుకో అంటాడు. karna ఒక్కసారిగా ఆగిపోయి నేను గురి తప్పుగా పెట్టానా అని సరిచేసుకుంటుంటాడు. అది చూసిన కృష్ణుడికి అర్థమవుతుంది, karna ఎప్పుడూ సరిగ్గానే గురి పెడతాడు. ఎక్కువ పెట్టిన విల్లుని దించి మళ్ళీ సరిచేసుకుంటున్నాడు అంటే శల్యుడు karna అస్త్రాన్ని సంధించేలోపు మమ్మల్ని సిద్ధం కమ్మని సూచిస్తున్నాడని తెలుసుకుంటాడు. ఈలోపు karna, శల్య, నన్ను తప్పుదారి పట్టించకు, నా గురి సరిగ్గానే ఉంది, ఇప్పుడు చూడు, ఈ అస్త్రంతో అర్జునుడి తల 1000 ముక్కలు చేస్తాను అని అర్జునుడి తలకి గురిపెట్టి అస్త్రాన్ని వదులుతాడు. శల్యుడి వల్ల కృష్ణుడికి అది నాగాస్త్రం అని తెలిసింది. అది నాగాస్త్రం అని అర్జునుడికి చెప్పి విరుగుడు అస్త్రం తీసి మంత్రం జపించి వదిలే లోపు ఆ నాగాస్త్రం వేగానికి అర్జునుడి తల 1000 ముక్కలవుతుంది. కాబట్టి కృష్ణుడు వేగంగా వస్తున్న అస్త్రాన్ని చూసి ఒక్కసారిగా లేచి రథాన్ని గట్టిగా ఒక్క తొక్కు తొక్కుతాడు. అంతే, రథం భూమిలోకి 5 అంగుళాలు దిగిపోతుంది. ఆ అస్త్రం అర్జునుడి తలకి 5 అంగుళాల పైన కిరీటానికి తగులుతుంది. అప్పుడు karna, శల్య, ఇదంతా నువ్వు కావాలనే చేశావు, మంచి అవకాశం చేజారిపోయింది, అయినా పర్వాలేదు, ఇప్పుడు నేను బ్రహ్మాండాస్త్రం ప్రయోగిస్తాను, దీనితో నువ్వు కాపాడుకోవాలి అనుకుంటున్నా నీ అర్జునుడి మరణం ఖాయమని అస్త్రం తీసి మంత్రం జపించాలని ప్రయత్నిస్తాడు. ఇంతలో ఒక్కసారిగా అస్త్రం ప్రయోగించడానికి కావలసిన మంత్రం మర్చిపోతాడు. ఎంత ప్రయత్నించినా గుర్తుకు రాకపోవడంతో నిరాశగా కళ్ళు తెరిచి, గురుదేవా, మీ శాపాన్ని ఇప్పుడు పనిచేసేలా చేశారా అని బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటాడు. మంత్రం గుర్తు రాకపోవడానికి కారణం ఏంటి అంటే, నీకు అత్యంత అవసరమైన సమయంలో నేను నేర్పిన అస్త్రాల మంత్రాలు మర్చిపోదువుగాక అని తన గురువు పరశురాముడు ఇచ్చిన శాపం ఇప్పుడు పనిచేసింది. ఈ శాపం ఇప్పుడే పనిచేయాలా అని బాధపడుతున్న సమయంలో ఇంతలో karna, నీ నలుగురు కుమారులను పాండవులు చంపేశారని గట్టిగా ఒక అరుపు వినిపిస్తుంది. అది విన్న karna ఇంకా కుంగిపోయాడు. నా కుమారులను చంపేశారా అంటూ కన్నీళ్లు పెట్టుకుంటూ కూర్చుండిపోతాడు. బాధతో పాటు karna కి ఒక్కసారిగా పట్టలేనంత కోపం వస్తుంది. శల్య, నా కుమారులను పాండవులు చంపేశారు, రథాన్ని అర్జునుడికి దగ్గరగా తీసుకెళ్ళు, నా దగ్గర ఉన్న అస్త్రాలన్నింటినీ ప్రయోగించి పాండవులను అంతం చేసి యుద్ధాన్ని ఈరోజే ముగిస్తానని కోపంగా అరుస్తాడు. శల్యుడు అలాగే karna అని రథాన్ని వేగంగా అర్జునుడి దగ్గరికి తీసుకుని వెళ్తున్న సమయంలో రథం ఒక్కసారిగా కుదిపేసినట్టయిపోతుంది. ఏమైందని చూస్తే రథం 2 అడుగుల లోతులో దిగిపోయి ఉంటుంది. రథం కదలట్లేదు. గుర్రాలు రథాన్ని లాగలేకపోతున్నాయి. శల్య కిందికి దిగి రథాన్ని కాస్త పైకి లేపడానికి సహాయం చేయమని కోరతాడు. దానికి శల్యుడు, ఏంటి, నేను రథచక్రం బయటకు తీయాలా? అది నా పని కాదు. నా పని నీ రథానికి సారథ్యం వహించడం మాత్రమే. నేను పక్కనుంటాను, రథాన్ని పైకి లేపి పిలు, వచ్చి సారథ్యం వహిస్తాను అని శల్యుడు రథం దిగుతాడు. శల్య, దయచేసి వెళ్ళిపోకు, ఈ సమయంలో నీ సహాయం నాకు చాలా అవసరం అని బ్రతిమాలుతాడు. అయినా వినిపించుకోకుండా శల్యుడు వెళ్ళిపోతాడు. శల్యుడు వెళ్ళిపోయాక karna ఇంకా కుంగిపోతాడు. నీకు అవసరమైన సమయంలో నీ వాళ్ళెవరూ నీకు తోడుగా ఉండరు అని బ్రాహ్మణుడిచ్చిన శాపం ఇక్కడ ఫలించింది. కుమారులు నలుగురు చనిపోయారు. శల్యుడు వెళ్ళిపోయాడు. తనకి సహాయం చేయడానికి కౌరవసేన నుంచి ఎవరూ దగ్గరికి రావట్లేదు. అది తలుచుకుని ఇంకా కుమిలిపోతాడు. అయినా వీరుడి సమయంలో బాధపడకూడదు అని తన మనసుకు తానే సర్ది చెప్పుకుంటూ కళ్ళు తుడుచుకుని రథం దిగుతూ, అర్జున, నేను నా రథాన్ని పైకి లేపడానికి కిందికి దిగుతున్నాను, దయచేసి నా రథాన్ని సిద్ధం చేసుకునే వరకు వేచి ఉండు అంటాడు. దానికి అర్జునుడు సరే karna అని సమాధానం ఇస్తూ గాండీవాన్ని పక్కన పెడతాడు. karna రథం దిగి రథచక్రాన్ని పైకి ఎత్తడానికి సాయశక్తులా ప్రయత్నిస్తాడు. అయినా రథం పైకి లేవట్లేదు. అప్పుడు karna నిరుత్సాహంతో కూడిన ఒక నవ్వు నవ్వి, తల్లి భూమాత, నీ శాపం కూడా ఇప్పుడే ఫలించాలా? పెద్ద పెద్ద అగ్నిపర్వతాల్ని భారమనుకోకుండా మోస్తున్నావే, నేను మాత్రమే నీకు భారమయ్యానా తల్లి? భూదేవికి మించిన సహనం ఎవరికీ ఉండదంటారే, నా విషయంలో నీ సహనం ఏమైందమ్మా? దయచేసి నన్ను నీ కుమారుడుగా భావించి ఆవగింజంతైనా జాలి చూపించు తల్లి అని కన్నీళ్లు కారుస్తూ రథాన్ని పైకి లేపడానికి ప్రయత్నిస్తుంటాడు. ఇదంతా చూస్తున్న కృష్ణుడు ఒక్కసారిగా, అర్జున విల్లెక్కుపెట్టు, karna పైన అస్త్రం సంధించు, ఇదే సరైన సమయం అంటాడు. కృష్ణ, karna ఏమీ అడవి జంతువు కాదు, అతను ఒక మహావీరుడు, ఇది యుద్ధ నియమం కూడా కాదు, నేను ఆ అస్త్రాన్ని సంధించలేను అంటాడు. ఏం మాట్లాడుతున్నావు అర్జున? ఇప్పటి వరకు జరిగినవన్నీ ఈ క్షణం కోసమే జరిగాయి. ద్రోణాచార్యుడు తన కొడుకును కూడా పక్కన పెట్టి నీకు విద్య నేర్పింది. ఇంద్రుడు karna కవచకుండలాలను తీసుకుంది. శక్తి అస్త్రాన్ని ఘటోత్కచుడి మీద ప్రయోగించేలా చేసింది. పరశురాముడు, బ్రాహ్మణుడు, భూమాత శాపాలు ఫలించింది. శల్యుడు మనకిప్పటి వరకు సహాయం చేస్తుంది. దేనికోసం? ఈ సమయం కోసమే. ఈ సమయం మించిపోతే మరలా జీవితంలో నీకు ఇలాంటి అవకాశం రాదు. karna నిన్ను సునాయాసంగా ఓడిస్తాడు, నిన్ను చంపేస్తాడు. karna వీరత్వం ముందు నువ్వు గెలవలేవు. చూసావుగా, ఇందాక karna వేసిన అస్త్రం ధాటికి మన రథమే 2 అడుగులు వెనక్కి వెళ్ళింది అని కృష్ణుడు అంటాడు. దానికి అర్జునుడు ఏమంటాడంటే, కృష్ణ అలా అంటావేంటి? karna కన్నా నేను గొప్పవాణ్ణి కాదా? karna వేసిన అస్త్రానికి నా రథం 2 అడుగులు మాత్రమే కదిలింది. నేను వేసిన అస్త్రానికి karna రథం 10 అడుగులు వెనక్కి వెళ్ళింది. నువ్వు అది గమనించలేదా అంటాడు. దానికి కృష్ణుడు, karna రథం 10 అడుగులు వెనక్కి వెళ్ళింది అంటే ఆ రథం మీద శల్యుడు, karna మాత్రమే ఉన్నారు, అంటే ఇద్దరు మానవులే. కానీ నీ రథం మీద నువ్వు సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు అవతారమైన నేను, ఈ రథం జెండా పైన అత్యంత బలవంతుడైన హనుమంతుడు ఉన్నారు. ఇంతమంది ఉన్నా కానీ 2 అడుగులు వెనక్కి కదిలింది అంటే అది karna రథం 8 అడుగులు వెనక్కి వెళ్ళిన దానికంటే 100 రెట్లు ఎక్కువ. దీన్ని బట్టి అర్థం చేసుకో karna ఎంత శక్తివంతుడు. ఈ శాపాలు అన్నీ మళ్ళీ మళ్ళీ పనిచేయవు. జీవితంలో ఒక్కసారి మాత్రమే మనకి ఇలాంటి అవకాశం వస్తుంది. ఇప్పుడు నువ్వు అస్త్రాన్ని ప్రయోగించకపోతే నీ వాళ్ళను నువ్వే అంతం చేసిన వాడు అవుతావు. నీ వాళ్ళు నీ పైన పెట్టుకున్న నమ్మకాన్ని పోగొట్టుకున్న వాడివి అవుతావు. ఆ తర్వాత నేను కూడా ఏం చేయలేని పరిస్థితి. కాబట్టి ఇంకా ఒక క్షణం కూడా ఆలోచించకుండా అస్త్రాన్ని ప్రయోగించు అర్జున అని కృష్ణుడు అంటాడు. అప్పుడు అర్జునుడు కూడా అస్త్రం ప్రయోగించడమే సరైన పని అనిపించి వెంటనే గాండీవాన్ని చేతపట్టి అస్త్రాన్ని karna మీదకి ఎక్కు పెడతాడు. అది చూసిన karna, అర్జున ఏంటిది, నేను నిరాయుధుడని, పైగా యుద్ధం కూడా చేయట్లేదు, నా పైన అస్త్రం ప్రయోగిస్తున్నావు, నువ్వు అధర్మ యుద్ధం చేస్తున్నావు అర్జున అంటాడు. అప్పుడు కృష్ణుడు, ఏంటి karna, అధర్మమా? నీకు కనీసం ఆ మాట కూడా పలికే హక్కు లేదు. 8 మంది కలిసి అన్యాయంగా ఒక నిస్సహాయుడైన 18 ఏళ్ల బాలుడు అభిమన్యుని చంపినప్పుడు ఏమైంది నీ ధర్మం? నిద్రపోతున్న వారిని లక్క ఇంట్లో పెట్టి కాల్చినప్పుడు ఏమైంది నీ ధర్మం? ద్రౌపదిని నిండు సభలో చీరవిప్పి అవమానించినప్పుడు ఏమైంది నీ ధర్మం? ధర్మం అధర్మం అనే మాటలు ఈ కురుక్షేత్ర రణభూమిలో ఏనాడో సమాధి చేయబడ్డాయి. ఇంకా మిగిలింది గెలుపు ఓటములు మాత్రమే. నీకు ధర్మం గురించి మాట్లాడే హక్కు ఇసుమంతైనా లేదు. ఇంకా ఆలోచిస్తున్నావేంటి అర్జున, అస్త్రాన్ని ప్రయోగించు అంటాడు. వెంటనే అర్జునుడు ఎక్కుపెట్టిన అస్త్రాన్ని వదిలాడు. ఆ అస్త్రం ధాటికి karna రథం నుంచి దూరంగా ఎగిరిపడ్డాడు. అప్పుడు karna కి దూరంగా అర్జునుడు, అతని రథసారథి అయిన కృష్ణుడు కనపడ్డారు. అతన్ని పెంచిన తల్లి రాధామాతను గుర్తు తెచ్చుకొని మనసులోనే కృతజ్ఞతలు చెప్పుకున్నాడు. అలా తలపైకి లేపి ఆకాశంలో అతని తండ్రి సూర్యభగవానుని చూస్తాడు. కొడుకుని ఆ స్థితిలో చూసిన సూర్యభగవానుడు ఎర్రటి అగ్నిగోళంలా కనిపిస్తాడు. అలా సూర్యభగవానుని చూస్తూనే karna కళ్ళు మూస్తాడు. karna మరణం చూసిన కుంతి karna అని గట్టిగా అరచి పడిపోతుంది. karnaతో వెళ్ళిన రథం ఒంటరిగా వెనుతిరిగి దుర్యోధనుడి దగ్గరికి వస్తుంది. అది చూసిన శల్యుడు ఏమంటాడంటే, ఇప్పటిదాకా నేను ఇలాంటి యుద్ధం ఎప్పుడు చూడలేదు. దుర్యోధన ఏం యుద్ధం చేశాడయ్యా karna. ఆ యుద్ధాన్ని దేవతలు కూడా ఆకాశంలో నిలబడి చూశారు. karna ధన్యుడు, మహాత్ముడు, మహానుభావుడు. అతనికి అన్ని శాపాలు ఉండి కూడా అరివీర భయంకరుడై యుద్ధం చేశాడు. అన్నిటికంటే గొప్ప విషయం ఏంటి అంటే, అతను చేసిన యుద్ధానికి కృష్ణార్జునులు కూడా తెల్లబోయి తడబడ్డారు. అంత గొప్ప యుద్ధం చేసి అస్తమించాడు. అంత గొప్ప మహావీరుడికి సారథ్యం వహించినందుకు గర్వంగా ఉంది అంటాడు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి మన వీడియో. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో తెలియచేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thanks for watching.